Hi, this is Priya. Welcome to V1 news. Bodhan ప్రభుత్వ ఆసుపత్రిలో అజాగ్రత్తగా మారడంతో డెలివరీ రోగులను మోసం చేసి బోధన్లోని ప్రైవేట్ హాస్పిటల్లో మరియు నిజామాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లోకి కమిషన్లు మాట్లాడుకుని తరలిస్తున్నారు. ఎట్టి విషయం ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్ జునైద్ అహ్మద్ ఖలీల్ బోధన్ దృష్టికి రాగా బోధన్ ప్రభుత్వాసుపత్రికి చేరుకుని రోగిని బోధన్ ప్రభుత్వాసుపత్రికి తీసుకువెళ్లారు. సుప్రీం డాక్టర్ రాహుల్ సార్ బోధన్ ప్రభుత్వ ఆసుపత్రి ప్రసవం గురించి ప్రసంగించారు. మరియు బోధన్ ఆసుపత్రి చెందిన డాక్టర్ సుప్రీం రాహుల్ ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్ జునైద్ అహ్మద్ ఖలీల్తో ఈ రోగికి ప్రసవం ఇక్కడే జరుగుతుందని తెలిపారు. ఆయన డెలివరీ చేయమని చెప్పారు. ఆపై వచ్చిన డాక్టర్ హష్వా పర్వీన్ ఈ రోగి రిపోర్టర్లు మరియు ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ జునైద్ అహ్మద్ ఖలీల్లను ఆసుపత్రిలో షూరిటీ సంతకం తీసుకున్నారు. ఆ తర్వాత గర్భిణికి ప్రసవం జరిగింది. బోధన్లో ప్రభుత్వ ఆసుపత్రిలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సుమారు 10 ఏళ్లుగా ఇదే తంతు కొనసాగుతోంది అని, వైద్యులే తమ పనులు తాము చేసుకుంటున్నారని, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి హయాంలో అయినా న్యాయం జరుగుతుందేమో వేచి చూడాల్సిందే. ఎవరైనా పేషెంట్ గురించి మాట్లాడేందుకు వస్తే వారిపైన ఆసుపత్రి యాజమాన్యం హుకుం జులై ఇస్తున్నారు. ఇక్కడి వైద్యులు సంతకం తీసుకుని వైద్యం అందిస్తున్నారని, ఈ వైద్యులపై బోధన్ ఆర్డీఓ, నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
ఉన్నది మా వెంబట. పొద్దున్న 8 గంటల నుంచి పరిగడుపు అన్నం తినకుండా పాపం 5 రోజుల నుంచి రెగ్యులర్గా వస్తుంది. వాళ్ళు వాళ్ళ హాస్పిటల్ నడిపించుకోవడానికి, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం నడిపించుకోవడానికి నాశనం పట్టిస్తున్నారు. ఈడ అడిగేటోడు లేడు, చేసేటోడు లేడు. ఎట్లా కావాలి వాళ్ళ పరిస్థితి? ఎవరికి ఫోన్ చేయాలి? ఆర్డీఓ సార్కి ఫోన్ చేసిన RDO sir busy. Sudarshan Reddy సార్కి ఫోన్ చేసిన సార్ ఫోన్ ఎత్తరు. సూపరింటెండెంట్ సార్కి మాట్లాడితే సూపరింటెండెంట్ సార్ చెప్తున్నారు చేయమని, మేడం చేస్తలేదు. ఇప్పుడు 12 అవుతుంది. పొద్దున 8 గంటల నుంచి 12 వరకు పేషెంట్ కూర్చున్నది. హాస్పిటల్ డెలివరీ ఎందుకు చేయరు? డిస్ట్రిక్ట్ హాస్పిటలా లేకుంటే ఇది ఏంటిది అన్నట్టు. ప్రతి పేషెంట్కి మేము లీడర్లు వచ్చి మాట్లాడాలా? ఇక్కడ ప్రతి పేషెంట్కి రావాలా? ఎవరున్నారు? ఏమన్నా అంటే నిజామాబాద్కి వెళ్ళిపో, ఇక్కడ ప్లేట్లెట్ కౌంట్ తీసుకుంటే 1,30,000 వస్తుంది, బయట తీసుకుంటేనేమో 1,50,000 వస్తుంది. మరి ఎట్లా? Same day, same blood, same time. ఏమన్నా అంటే ప్రైవేట్ హాస్పిటల్ అక్కడికి పోరి, ఆ స్కానింగ్ అక్కడికి పోరి, ఇగో ఎక్కడికి పోవాలా? పొద్దున 8 గంటల నుంచి తిరుగుతున్నాం ఈడ. బోధన్ గవర్నమెంట్ హాస్పిటల్ నాశనం జరుగు. పాపం డెలివరీ కోసం వచ్చిన పేషెంట్లను इधर आओ भाई, आप आओ. इधर आओ, खाली ये हस्बैंड है, ये वाइफ है, సెకండ్ డెలివరీ ఇది. సెకండ్ డెలివరీకి వచ్చి 5 రోజుల నుంచి కంటిన్యూ తిరుగుతున్నారు. మరి టైం ఉంటే మీరు టైం ఉన్నది 10 రోజుల తర్వాత రావాలని చెప్పాలి కదా. ఇంజక్షన్ ఎందుకు రాశారు? స్కానింగ్ ఎందుకు తీసుకున్నారు? బ్లడ్ టెస్ట్ ఎందుకు చేశారు? సెకండ్ సెక్షన్ 10 డేస్ ముందు చేయాలా? ఇష్టం గొర్రెలను నూకినట్టు నూకేస్తున్నారు మనుషుల్ని పాపం.
అన్ని స్కానింగ్లు అన్ని ఓకే ఉన్నాయి. ఎవరి దీనికి బాధ్యత? ఆర్డీఓ సార్ ఇక్కడ మాకు ఈ రోజు ఆపరేషన్ కావాలా? కాకపోతే ఆర్డీఓ సార్ ఆఫీస్ ఎదురుగానే ధర్నా కూర్చుంటా. अब गलती में आए तो टाइम है बोल के हाथ झाड़ देते क्या? हमको नहीं मालूम साहब, या तो आज ऑपरेशन होना या नहीं तो सीधा आरडीओ ऑफिस करने जाके बाहर बाहर धरना देते हैं। राहुल साहब, आप 5 दिन से सता रहे साहब आपका स्टाफ। प्लीज सर, मैं यहाँ बैठ के रहना साहब, आप पूछो करते या नहीं करते। होना तो होना होना है, नहीं तो आप एक्शन लो। उनको इमीडिएट ऑन ड्यूटी रहते हैं, बट ड्यूटी पूरी फुलफिल क्यों नहीं कर रहे हो? हमको होना एक्शन होना।